హాయ్ అండి, ఇన్ని రోజులకి నా ప్రాబ్లంకి అయితే ఒక సొల్యూషన్ దొరికింది. మార్ట్కి వెళ్ళానా, ఈ జార్ కంటైనర్స్ భలేగా కనిపించినాయి. ఇంకేముంది, నా ప్రాబ్లంకి సొల్యూషన్ దొరికింది. అదిగాక కాస్ట్ కూడా రీజనబుల్ అనిపించింది. అందుకని మూడు తీసుకొచ్చేసా. ఎందుకు తీసుకొచ్చేసానో మీకు చూపిస్తా, వచ్చేయండి. శుభ్రంగా కడిగి డ్రై చేసి పెట్టాను. ఫైనల్గా అయితే ఒకసారి తుడిచేసేస్తున్నా. జార్ కంటైనర్స్ ఎందుకు తీసుకున్నాను అనుకుంటున్నారు? పచ్చడి స్టోర్ చేసుకోవడానికే. స్టీల్ గిన్నెలో పెడదామా అనుకుంటే స్టీల్ గిన్నెలన్నీ పాడైపోతున్నాయి. ప్లాస్టిక్ దాంట్లో పెడదామంటే ప్లాస్టిక్ మంచిది కాదు కదండి. ఈ డీమార్ట్లో కూడా ఒకసారి కనపడ్డాయి, ఇంకోసారి వెళ్ళినప్పుడు మళ్ళీ కనపడవు. అందుకని ఒకేసారి త్రీ కంటైనర్స్ అయితే తీసేసుకున్నా. ఈ త్రీ జార్ కంటైనర్స్లో ఏం పెడుతున్నాను అనుకుంటున్నారు? ఒక దాంట్లో అయితే టమోటా పచ్చడి, ఇంకో దాంట్లో అయితే ఉసిరికాయ పచ్చడి, ఇంకో దాంట్లో అయితే మామిడికాయ పచ్చడి. ఈ మూడింటి కోసం అయితే కొనేసానండి. త్రీ పికిల్స్ ఉన్నాయా, సూపర్ అంటే సూపర్. అందులో ఉసిరికాయ పచ్చడి ఉంది చూడండి, ఎంత బాగుందో. ఇవి ప్యూర్లీ హోమ్ మేడ్ అండి, నేనే ఇంట్లో ప్రిపేర్ చేశా. ఇంతకీ ఈ క్యూట్ క్యూట్ జార్ కంటైనర్స్ ఎలా ఉన్నాయో క్యూట్ క్యూట్గా కామెంట్ చేసేయండి. Okay, bye friends.